జీతం ఇప్పించుకోండి సార్.
జీతం ఇస్తున్నా ముందు ఒక పీసి నా కొడుకు.
ఏం పీసురా?
నాకు ఇస్తున్నా రెడ్డి అంటాను.
మరి వాళ్ళకి చెప్పేది ఏంది నువ్వు?
మా రెడ్డి మంచోడు, మా రెడ్డి అంత గొప్పడు ఎవరు లేరని చెప్పుకుంటాను.
అవులే,
రెడ్డి నేనేం చెప్పినా?
ముందేం చెప్పినాను వాళ్ళకు? ఏమిచ్చాను? పీస్ ఇచ్చాను.
నేను ఎందుకంటా అమ్మా, నేను ఎందుకంటా రెడ్డి, నేను ఎందుకంటా రెడ్డి?
ఏం పీసా? మరి రామలక్ష్మణ పుట్ట కింద సేద్యాల పరిపాటల గురించి వివరించమంటున్నాను కదా, కానీ మరి వివరించు.
అలాగే ఎవరుస్తారు రెడ్డి?
ఆహా
బాబోయ్, రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘవలారే.
రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి.
ఏడు మంది కుమారులయ్యా మీకే కలిగిరి మా రెడ్డి గారు.
ఏడు మంది కుమారులైతే నీకే కలిగింది మారెడ్డి గారు.
ఆరు మంది కుమారులయ్యా చేతాలకు పోయిరి మా రెడ్డి గారు.
ఆరు మంది కుమారులైతే సేదాలు చేసిరి మారెడ్డి గారు.
చిన్న కొడుకు వెంగల్లారెడ్డి చేతాలకు పోడయ్యో మా రెడ్డి గారు.
చిన్న కొడుకు వెంగల్లారెడ్డి సేదము ఓడయ్యో మారెడ్డి గారు.
బాదారిలోన బతిగుళ్ళు ఆడదని నీ చిన్ని కొడుకు.
సోమవార బాజారీలో నా పది గుళ్ళు వాడదే నీ చిన్ని కొడుకు.
సాకలోళ్ళు బాదారిలోన సరదమ్ములు ఆడదని నీ చిన్ని కొడుకు.
సగల బాజారీలో నా సరదమ్ములు ఆడదే మారెడ్డి గారు.
రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘవలారెడ్డి.
రెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారెడ్డి.
అయ్యా రెడ్డి, నీకు ఎంతమంది కుమారులప్ప?
తలారి, ఏడు మంది కుమారులు ఉన్నారు.
ఏడు మంది కుమారులు కదా.
అవును, కుమారులలో
నీ ఏడు మంది కుమారులలో ఆరు మంది కొడుకులు మాత్రం సేద్యాలకు పోతాను రెడ్డి.
మరి ఏడవ వాడు అవురా చెయ్యకుండా బద్దిగుండు.
నీ చిన్న కొడుకు వెంగళరెడ్డి సేద్యాలు పోకుండా భోగమాల బద్దలు బతుకుళ్ళు సగంలో సరసన బేకారు పట్టినారు రెడ్డి.
శివ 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 తలారి, నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యాలు చేయకుండా ఇటు కాపవారి బజార్లో సరసములాడుకుంటూ ఇటు భోగమోరి బజార్లో పేకాటలు ఆడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత వైషణం, ఎంత చిన్నతనంరా.
ఏంపా అవలే, నీకే కాదు రెడ్డి, నాకు భక్షణమే అప్ప.
మరి మరి నీకెందుకంటున్నాను కదా,
రెడ్డి కింద గుమ్మస్త పని చేస్తాను కదా, రెడ్డికి భక్షణం నాకు భక్షణమే రెడ్డి.
కాబట్టి ఎందుకు అంటున్నా?
నీ కింద పని చేస్తాను కదా,
అవును రా, పని చేస్తే ఎవరేమంటున్నారు నిన్ను?
నన్ను ఎవరేమంటానరా?
అవును,
పెద్ద కూర్చోన్లా దాయమ్మ,
ఎవరు?
దాయమ్మ పిల్లోని కూర్చోన్లా.
ఆయమా
ఆయమ్మ ఏమంటాను తెలుసా?
ఏమంటున్నది?
ఆయన కాడ పాల ప్యాకెట్లు పోతాంటే అందుకని దెంగి సుమో పెడతానే
పోతా అంటే ఏంద్రా?
చెప్తానే. ఆయన ఆడిపోతాను. ఆయమ్మ ఏమంటుందా? కాదురా బుద్ధి లేని నా కొడక, నిన్ను ఎవరు తెప్పండి వాయేదా
ఓలే యా
నన్ను అనింది రెడ్డి, నన్ను అనింది. నీ కింద గుమ్మస్తు పని చేస్తాను కదా
అవునరా, నా ఇంటి దగ్గర మేలుకు మత్తగా పని చేస్తున్నావు కాబట్టి ప్రతి ఒక్కరు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటారు.
ఇంకా ఏమంటాను తెలుసా?
ఇంకా ఏమంటున్నారు?
కాదురా బుద్ధిలేని నా కొడక,
ఎవరు నేనా?
ఆయమ్మ నన్ను అంటాంది. యా కాదురా బొచ్చోడా,
ఇంకా
యాదారు పోతాను బండి ఎత్తుకొని
ఆయమ్మ నన్ను అంటాంది రెడ్డి.
ఇంకా
బండి ఎత్తు మళ్ళీ
వద్దండి పుట్టిన నా కొడక,
నేను వద్దంటే పుట్టానా?
బుద్ధ బాధ తగులుతుంది. నీకే నాకు వస్తాను.
నా ఇంటి దగ్గర మెయిన్ గుమాస్తాగా పని చేస్తున్నావు కాబట్టి మరి వాల్గొండ పట్టణంలో ప్రతి ఒక్కరూ నిన్ను హెచ్చరిస్తూనే ఉంటారు.
ఇంకా కాదు రెడ్డి, ఇంకా పొరంబో నా కొడుకు అంటుంది నన్ను నన్ను అంటుంది రెడ్డి అయ్యమ్మ.
ఇంకా ఎవర్రా ఆయన నిన్ను అన్నట్టుంది లేదురా ఇక్కడ, నువ్వు నన్ను అన్నట్టుంది.
కాదు రెడ్డి, నన్ను అట్టంటే నీకు చూపించి చెప్తానప్ప.
ఓ ఆ విధముగా చెప్తున్నారు, తిడుతున్నారని వివరించి చెప్తున్నావు. మరి ఏమి యోచన వివరించినట్లయితే నా చిన్న కుమారుడు దారికి వస్తాడు, వ్యవసాయం చేస్తాడు, మంచి పేరు ప్రఖ్యాతలు చేస్తాడు.
ఎందుకంటారు? ఓలే చేస్తాడు, ఓలే
అటువంటి యోచన ఏమైనా చక్కగా నాతో వివరించు.
అలాగే తెలుపుతారెడ్డి.
కానీ మరి
అహోయ్ రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘవలారే తిరిగి రాని ఓ దేశాలన్నీ మనమే తిరగాలయ్యో మా రెడ్డి గారు.
ఉన్నారే మారెడ్డి గారు.
పట్టరాని యోగ దూలైనా మనమే పట్టాలయ్యో మా రెడ్డి గారు.
పట్టణాలు ఎద్దులైనా మనమే పట్టాలతో మారెడ్డి గారు.
మించిన మన కోడలు మనమే తేవాలయ్యో మా రెడ్డి గారు.
ఇంటికి మించిన వాడైనా మనమే రావాలతో మారెడ్డి గారు.
పరిగెడ దచ్చింత అప్పారెడ్డి త్రిదాన్ దేశంలో తిరిగి
తలారి తిరగరాని దేశ విదేశాలకు వెళ్ళి
రెడ్డి మనం కూడా పట్టుకొస్తే
రెడ్లకు మించిన మంచిన వానుకోడలు పట్టుకుని వచ్చి నా చిన్న కుమారుడికి అప్పచెప్పినట్లయితే వాడు చక్కగా సేద్యం చేస్తాడు, రీతికి వస్తాడు, బాగుపడతాడు అని నీ ఆలోచన.
పట్నా రెడ్డి చేస్తాడు, వస్తాడు. రెడ్డి ఏంపా
తలారి
అయ్య రామా బాబు రారా తారారే వాడా
ఉంటే
మీ అమ్మ మొత్తాల మేలుగో నీవే గోవిందా.
ఎద్దుల పేరు మనము
అప్పారెడ్డి
పరుగు పరుగు నా మీ అమ్మ ఉండే తాళ మేడకు వెళ్ళి నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్ద పేరు వెళ్తున్నామని చెప్పి మనకు కావలసిన సత్తుబద్దం సాయంత్రం మూటలు కట్టుకుని గోడలు ఎత్తించుకుని నేను ఒక తోళ్ళ సావిడికి వచ్చినట్లయితే తర్వాత అతని వేరే గురించి ఆలోచిద్దాం.
వెళ్ళి అవరెడ్డి అవరి అవరెడ్డి సపో పోరా బొచ్చోడా,
వెళ్ళి మరి తొందరగా. ఎవరు నువ్వు అనిందిరా?
పోరెడ్డి అంటానప్ప, పోయి రెడ్డి గారు అంటాను రెడ్డి.
ఏం నాకేమన్నా చెవుడా?
ఏం చెప్తాను
అంతేలే పోయప్ప, ఆ మాటకే పోయా, ఆ మాటే
కాళ్ళు విరగొట్టేస్తా.
పోరెడ్డి
పోయా.
పోరెడ్డి.
వెళ్ళు మరి తొందరగా.
తూ ఆత జరా సాలే.
ఇప్పుడు ఏమన్నావు? ఏ భాషలో మాట్లాడావు?
హిందీలో మాట్లాడినారండి.
ఏమని?
చిన్న కూడా జారి పడతావేమో అన్నా.
సిమెంట్ రోడ్డు కానీ చిన్న దాటి పడతా ఉంటున్నా.
జారి వాన వచ్చింది కదా.
ఏమన్నాడు వీడు?
పోరాని ఎక్క అంటాడు.
పా, పారా పా. పా పా, నోరు మూసుకొని పా.
నేనేమన్నా పాతండా రెడ్డి.
చెయ్యి కూడా వాచాంది కదరా, పా దుర్మార్గ.
నా ముందర ఎట్ట తీయాను?
జారే సాలే జా.
ఇది ఈడ రావాల అసలు మాట.
ఇప్పుడు ఏమన్నావురా? ఏం నీకు పోయే పాగాలం వచ్చిందిరా?
ఏమిలే
ఇప్పుడు హిందీలో మాట్లాడినారండి.
ఏ ఏమిలే
ఏమని?
ఇంకా మెల్లగా ఓ రెడ్డి అంటాను.
రెడ్డి పారని అక్క జారుతుంది.
ఎవరెక్కరా ఈ జన్మ ఎత్తుకుని పోరా, పో పో పోరా. మళ్ళా మార చూస్తాను.
ఒరే నీయా
ఎవరిరా?
నన్ను నన్నులే.
డబ్బులు డబ్బులు రెడ్డి.
వద్దని ఇస్తానులేపా.
పద ఎంత ఇస్తావు రెడ్డి?
ఇప్పుడు ఏళ్ళ నీకా తెచ్చిరా?
రెడ్డి నమస్తే రెడ్డి.
భయం లేదు, పారా.
పోయొచ్చా? మరి రెడ్డి దొంగనముండ కొడుకు.